Hi friends, welcome to my channel. This is Sudha. ఈ వీడియోలో మీకు కాకరకాయ అంటే ఇష్టం లేదా, కానీ ఇలా కనుక ఒకసారి ట్రై చేశారండి మీకు one of the favourite recipe అవుతుందండి. కంపల్సరీ పక్కా ట్రై చేయండి. సో ఫస్ట్ మనం కాకరకాయలని మంచిగా పీల్ తీసేసుకొని పైన మొత్తం కరుకు తీసేసి ముక్కలుగా కట్ చేసుకొని సాల్ట్ వేసేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. సో తర్వాత వాటి మొత్తాన్ని రసాన్ని మొత్తం పిండేసి పక్కన పెట్టేసేసి ఒక డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నటువంటి కాకరకాయ ముక్కలు వేసేసి కొంచెం డీప్ ఫ్రై అయ్యేలాగా వేయించి పక్కన పెట్టేసుకోవాలి. అదే కడాయిలో కొంచెం నూనె ఉంచేసేసి పోపు దినుసులు వేసి వేగనించిన తర్వాత సన్నగా కట్ చేసినటువంటి ఆనియన్స్ వేసి బాగా మగ్గనించేసేయాలి. మగ్ ఆనియన్స్ మగ్గిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్నటువంటి కాకరకాయ ముక్కలు వేసి ఒకసారి మిక్స్ చేసుకోవాలి. తర్వాత ఇదేనండి మెయిన్ ఇంగ్రీడియంట్, ఇది కొబ్బరి కారం మనం. ఇది ఒక్క కారం ఉంటే చాలండి, చాలా రకాల కర్రీస్ చాలా ఈజీగా ఫాస్ట్గా రెడీ అయిపోతాయి అనమాట. సో ఇలా కనుక ఒకసారి మీరు ట్రై చేయండి, పక్కా అంటే పక్కా కాకరకాయ కారం ఉంటే చాలా బాగా ఇష్టపడతారు. Thank you for watching my video.